అందరికీ నమస్తే అండి, నేను మీ హరీష్ కూడా మంచిది. విషయం ఏంటంటే జబర్దస్త్ సంబంధించి కిరాక్ ఆర్పి, ఇది పోకిరి సినిమాలో డైలాగ్ ఉంటుంది. ఆ డైలాగ్ ఏంటంటే, వీడు సినిమా వీడు అప్పుడప్పుడు కొద్దిగా టీవీల్లో కనిపించేటప్పటికి పెద్ద హీరో అనుకుంటున్నాడు అని చెప్పేసి ఒక డైలాగ్ అయితే ఉంటుంది. ఆ డైలాగ్ ఏదైతే ఉందో ఆ డైలాగ్కి పక్కాగా సూట్ అయిపోయాడు ఈ ఎవడో ఈ పడ సమరాల రాంబాబు కిరాక్ ఆర్పి గాడు. వీడు వైఎస్ఆర్ అధికారంలో ఉన్న సేపు ఎక్కడ కనపడలేదు. చివ చిట్ట చివరికి వైఎస్ఆర్ అదేవిధంగా టీడీపీ రెండు కూడా చిట్ట చివరిలో ఉన్నప్పుడు ఈ బుడబుక్కలోడు ఈ కిరాక్ ఆర్పి గాడు వచ్చి ఇంకా మరి ఏం ముట్టిందో ఏమైతే మనోడికి వచ్చిందో మనకైతే తెలీదు, పూర్తిగా తెలీదు. తెలియకుండా మనం ఎందుకు మాట్లాడుకోవడం, కానీ ముట్టినట్టుగానే మాట్లాడినట్టుగా కనపడుతున్నాయి వీడు మాట్లాడే మాటలు. ఎలా ఉన్నాయి వీడు మాట్లాడి? జబర్దస్త్ రోజా అనే ఒక మంత్రిని డైమండ్ రాణి అంటాడు. జగన్మోహన్ రెడ్డి యొక్క మేనరిజాన్ని హావభావాలన్నింటినీ కూడా ఇమిడియేట్ చేస్తాడు. ఇంకా ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరు కూడా పరాయి మా పరాయి భాషలు మాట్లాడి వీడు ఏ రకంగా మాట్లాడాలంటే కిరాక్ ఆర్పి గాడు ఆ రకంగా మాట్లాడతాడు. రే కిరాక్ ఆర్పిగా, నీకు నేనే చెప్తున్నాను, అవును గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా ఒక రోజులే ఉండవు. పాత నీరు పోతే కొత్త నీరు వస్తుంది. నువ్వెక్కడో చేపలు అమ్ముకుని నా కొడుకువే, అమ్ముకో, తప్పులేదు. రాజకీయం సినిమా ప్రపంచం రెండు ఒకటి కాదు. సినిమాల్లో చూసేసి ఏదో అయిపోతాం చేసేద్దాం చెందేద్దాం అనుకుంటే రాజకీయానికి సినిమా పరిశ్రమకి చాలా దూర సంబంధాలు అయితే ఉన్నాయి. అది సోషల్ మీడియా వచ్చినాయి కాబట్టి అన్ని దగ్గర దగ్గర పెట్టి చూస్తున్నారేమో తప్ప దేనికి దానికి సంబంధమే లేదు అసలు. ఒక రకంగా చెప్పాలంటే అదొక యూనిట్ అంతే, సినిమా యూనిట్ అంతే. సినిమా యూనిట్లో ఒక ఒక రంగం, కళా ప్రపంచం, అదొక కళారంగం. దాంట్లో మీరు అందరూ అది నీలంటోడు అద్దరిపోయి నా కొడుకులు అందరూ కూడా, పెయిడ్ ఆర్టిస్ట్ నా కొడుకులు అందరూ కూడా, కూలి నా కొడుకులు. దాంట్లో ఏం మాట్లాడుతున్నారు నువ్వు జగన్ గారి గురించి? నా కొడక రెండు వేల ఇరవై నాలుగు పోయి రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారం రానా రానవరా మా జగన్మోహన్ రెడ్డి గారు. నా కొడుకు కుక్కను కొట్టినట్టు కొడతారా మొత్తం నేను అందరూ కూడా. నీకు నెల్లూరు చేపల పులుసు, నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అని చెప్పేసి అమ్ముకున్నాం మొన్న. అది కాదు ఇది కాదు అని చెప్పేసి అల్లు అర్జున్ తిట్టావు, అల్లు అర్జున్ ఆర్మీ అని తిట్టేసి అన్నావు. ఊరుకున్నారట మొత్తం గుద్ద బద్దలు కొట్టారు నేను, గుద్ద అయితే బద్దలు కొట్టారు మొత్తం. నీ యొక్క ప్రాపర్టీ మొత్తం అంతా కూడా ధ్వంసం చేసి పడదెబ్బారు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లు పదకొండు సీట్లు అవునురా, విజయాన్ని విజయాన్ని మీరు తీసుకోవడం తప్పులేదు. పదకొండు సీట్లు వచ్చినాయి, అది ప్రజా తీర్పు, అది ప్రజా తీర్పును గౌరవిద్దాం. మేము కదా ఎవరైనా గౌరవిద్దాం. బచ్చేగా నీ మొక్కని ఇప్పుడు అద్దంలో చూసుకోరు ఎదవా కిరాగార్పిగా.
జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేంత దమ్ముందేంట్రా నీకు? చెత్త నా కొడక. నా కొడక నీకు కూడా ఒక రోజు ఉంటుంది, కంపల్సరీ నీకంటూ ఒక రోజు ఉంటుంది. చాలా బాధపడతావు, చాలా బాధపడతావు. ఇండియాలో ఉండాలా లేకపోతే ఎక్కడికి పారిపోవాలి, ఎక్కడికి పారిపోయి మళ్ళీ ఎప్పుడు రావాలి నాకు అని చెప్పేసి నీకు ప్రతిరోజు కూడా గుండ్లు బాదుకుంటావు నా కొడక. ఒక రోజు ఏడిచే రోజు వస్తుంది. తగ్గు, తగ్గితే చాలా మంచిది. రెచ్చిపోతున్నా పెట్టరా ప్రతిసారినే అంటే ఎవడో మాట్లాడతలేదనా, లేదా టీడీపీ అధికారంలో ఉందని చెప్పేసి టీడీపీ సపోర్ట్ ఉందని చెప్పేసి అనుకుంటున్నావా? ఎవడైనా వాడుకు దిగుతాడు నేను, అది గుర్తుపెట్టుకో. ఎవడైనా వాడుకుంటాడు, వాడుకున్న తర్వాత ఆడు సైడ్ అవుతాడు. నువ్వు ఎవరిని తిట్టే వాడు నీతో ఆడుకుంటాడు. నీతోనే కాదు, నీ పెళ్ళం బిడ్డలు, నీ జీవితంతో, నీ కుటుంబంతో ఆడుకుంటాడు. అంత అవసరం ఏంట్రా నీకు? నీ ముఖం చూస్తే పగట పూట చూస్తే పగట పూట కల్లాగా వచ్చేస్తావురా నువ్వు. నువ్వు మళ్ళీ ఇమిటేషన్ చేస్తావు నీ అందానికి. అంటే నిన్ను నేను అన్నానని చెప్పేసి నేను ఏదో పెద్ద గొప్పని తోపుని తురుముని అని చెప్పట్లేదు రే. జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో. నువ్వే కదా ఎవరైనా, నువ్వెంత నీ బతుకెంత. ఆ చేపలు అమ్ముకోకపోతే నీ బతుకులేదు ఎదవా. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, తగ్గించుకో. పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా తగ్గించుకో. విజయాన్ని ఆస్వాదించు, తప్పులేదు. ప్రతి ఒక్కరిని రాడ్ వేసి కొట్టకు. అదే రాడ్డు రేపు పొద్దున్న సెవెంటీ ఫైవ్ ఎంఎం రాడ్ మేము వేసి కొట్టామనుకో, కొడతాం ఉండదు. నోట్లోకి కొడితే నోట్లోకి వచ్చేది డైరెక్ట్గా, కింద నుంచి కొడితే. తగ్గించుకుంటే చాలా మంచిది. ఏ జన సైనికులు ఉన్నారు, వాళ్ళే మారిపోకపోవట్లేదే. టీడీపీ కార్యకర్తలు వాళ్ళు ఎక్కడ రెచ్చిపోవట్లేదే. ఎవరికి లేకపోతే నీకుట్రా. తగ్గితే నీకు నీ కుటుంబానికి చాలా మంచిది రా అబ్బాయి. లేదంటే మాత్రం ఎప్పుడు ఎవడొస్తారో తెలియదు. మళ్ళీ వైఎస్ఆర్ రావచ్చు, మళ్ళీ వైఎస్ఆర్ రావచ్చు, లేదా టీడీపీ రావచ్చు, ఎవరైనా రావచ్చు. రాజకీయం చేసేటప్పుడు రాజకీయానికి ఒక అర్హత ఏంటంటే చేసి ప్రతి రాజకీయాన్ని కూడా హుందాతనంగా చేయాలి, రాజకీయానికి గౌరవార్థంగా ఉండాలి. అదే తప్ప నీతో పాటు పనికిమాలుడు ఎవడో సీమరాజు గారు ఎవడో ఉంటాడు. ఆడ బతికేటంటే ఆడికి గుర్తింపు అంటూ వచ్చిందంటే ఆ సీమరాజు అన్న వాడికి ఆ మెడలో వైఎస్ఆర్ కండువా ఉండటం వల్ల సీమరాజు అన్న వాడికి గుర్తింపు అంటూ వస్తుంది. ఇప్పుడు ఒప్పుకోవాల్సిందే అది. జగన్మోహన్ రెడ్డికి డిబేట్ చేస్తున్నాడు, చేయని తప్పే ఉంది. టైం ఆడుతుంది ఇప్పుడు, ఆడితే నీదిని భయపడమే, భయపడ్డమంటే నో ఛాన్స్ అసలు. కేసులు మీకు కొత్త ఉండొచ్చు, మీకు పాత ఉండొచ్చు, మాకు పాతే.
ఒకవేళ తెగించినప్పుడు తెడ్డేలేంగం. మరొక్కసారి ఇంకా చెప్పడం ఇంకా చెప్పడం అంటే ఎన్నిసార్లు చెప్పినా ఊగుతావు. ఎందుకంటే నీ వెనకాల నుంచి ఎవడైనా ఊగించవచ్చు, లేకపోతే వాళ్ళు ఇచ్చిన దానికి నీకు ఆ బరువు చేతుల్లోంచి కాళ్ళకి రావడం వల్ల కాళ్ళు మదమెక్కి తినడం వల్ల ఎక్కువయ్యి నువ్వు నువ్వు గట్టిగా ఊగుండొచ్చు. ఊగు తప్పులేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఊగం ఒక నాలుగు రెండు నాలుగు నుంచి చీరేస్తాం మళ్ళీ. అది తెలుసుకుని మాట్లాడు. నువ్వు ఎన్నెన్ని అయితే చేస్తున్న అన్ని వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం మాట్లాడుతున్నావు, మంత్రి గారి గురించి, మాజీ మంత్రి మంత్రి గారి గురించి ఏం మాట్లాడుతున్నావు, ప్రతి ఒక్కరి గురించి నువ్వేమేమి మాట్లాడుతున్నావు అన్నీ ఉన్నాయి. నీ వెనకాల వచ్చేవారు ఎవరు ఉండరు రేపు పొద్దున్న నీ కుటుంబం తప్ప. మరి ఎందుకు ఈ ముడిసిపాటు ఎవరికి తెలియట్లేదు. అధికారం వచ్చింది, సంక్షేమాలు సూపర్ సిక్స్ అన్నారు, సంక్షేమాలు అన్నారు, రేపు పొద్దున్న చేసుకుంటూ వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు, చేసుకుంటూ వెళ్తారు ఒకవేళ అవసరమైతే. వాళ్ళు చేయకపోతే ప్రశ్నించడానికి బలమైన ప్రతిపక్షం అయితే లేదని మీరు అనుకున్నారు, కానీ బలమైన ప్రతిపక్షం బ్రహ్మాండంగా ఉంది ప్రతి ఒక్కరి దగ్గర కూడా. జగన్మోహన్ ఒకటే జగన్మోహన్ రెడ్డి ఒకటే ప్రశ్నించక్కన అవసరం లేదు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఓటర్ కూడా ప్రశ్నించడానికి హక్కు ఉంది. రాజ్యాంగం కల్పించిన హక్కులు అయితే ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఆ రాజ్యాంగాన్ని మనకి ఇచ్చిన హక్కులు తొంగలోకి తొక్కేద్దాం అనుకుంటే అది నీ వల్ల కాదు కదా, నీ బాబులు బాబుల తరం కూడా కాదు. జగన్ గారి గురించి మాట్లాడినప్పుడు మరీ మరీ చెప్తున్నాను, జగన్ గారి గురించి మాట్లాడినప్పుడు తప్పుడుగా మాట్లాడకో, తప్పుడుగా మాట్లాడొద్దు. కిరాక్ RP నీకే చెప్తున్నాను, నీకో సీమరాజు గారి గురించి. ఆ సీమరాజు గారికి రాబోయే రోజుల్లో ఉంటది, ఊగుతున్నాడు, భరిస్తున్నాం, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీరు అనేవాళ్ళు మేము ఈ రోజు మీరు ఇప్పుడు మీరు అనేవాళ్ళు ఈ రోజున మేము పడేవాళ్ళం. రేపు పొద్దున క్వైట్ ఆపోజిట్ రివర్స్ అవ్వచ్చు. మేము అంటామంటే మళ్ళీ మీరు వింట ఉండదు. కళ్ళంటే ముక్కులంటే చెవులంటే రక్తాలే, అలా టార్చర్ ఉంటుంది. కానీ ఏంటంటే ఆ టార్చర్ చెయ్యకూడదు అని ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి చెప్తున్నాం. నీకంటూ ఒక కుటుంబం, నీకంటూ ఒక భవిష్యత్తు, నీకంటూ ఒక బిజినెస్ వ్యాపారాలు అన్నీ ఉన్నాయి. చిన్నదో పెద్దదో దొంగతనం అయితే చేయట్లేదు కదా. నీకున్న జబర్దస్త్ ప్రేమ తరపు నుంచి ఏదో చేపలు అమ్ముతున్నావో, లేకపోతే చేప పిల్లలు అమ్ముతున్నావో, లేకపోతే ఏదైతే అమ్ముకున్నా నీ యొక్క నీ యొక్క పోషణ అయితే నువ్వు కుటుంబ పోషణ అయితే చేసుకుంటున్నావు, చేసుకో. అంతేగాని ప్రతి ఒక్కరిని కూడా నువ్వు వివాదాస్పదమైన మాటలు మాట్లాడినట్టయితే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ప్రతి కార్యకర్త కూడా నిలువెత్తు ఆయుధమే. రేపు పొద్దున్న ఈ ఆయుధాన్ని ఒకటైదు ఐదు కోట్ల ఐదు కోట్ల మంది జనాల్లో ఈ ఆయుధాలన్నీ నీ ఒంటి మీదకి వస్తే భరించగలవా?
ఒక తమ్ముడుగానో, ఒక సోదరుడి కింద, ఒక రకంగా చెప్పాలంటే జబర్దస్త్లో ఉన్నప్పుడు నీ యొక్క అభిమాని కింద నేను ఒక ఒక చిన్న మాట నీకు మంచి సలహాలు అయితే ఇస్తున్నాను, నీ మంచి కోరేవాడి కింద. దీంట్లో మంచి తీసుకుంటానంటే ఓకే, లేదు తీసుకోను నేను ఈ రకంగానే ఉంటాను అనుకుంటే నీ కర్మ, నీ కర్మకు నువ్వే బాధ్యుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మరొకసారి ఎప్పుడైనా మరి మాట్లాడే మాటలు సభ్యంగా రాక సభ్యంగా కానీ రాకపోతే చాలా ఇబ్బంది పడతామని అయితే మాత్రం నేను చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జై జగన్.